హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు ప్రసాదం pulihora ఎలా చేయాలో చూద్దామండి. మనం రెగ్యులర్గా చేసుకునే pulihora కాకుండా కొంచెం డిఫరెంట్గా పండుగల టైంలో ఇలా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అయితే దీనికోసం ముందుగా చింతపండు నానబెట్టుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ pulihora చేసుకుంటామో దాన్ని బట్టి చింతపండు నానబెట్టుకుని తర్వాత దాన్ని గుజ్జు తీసుకోవాలండి. ఇలా స్ట్రైనర్లో తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మొత్తం గుజ్జంతా తీసుకుని ఉడకబెట్టుకోవాలండి. చింతపండు మొత్తం దగ్గర పడేంత వరకు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, రైస్ చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఆవు పిండి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నా అండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇంకా పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోవాలండి. మిరపకాయలు కూడా వేగిన తర్వాత అల్లం ముక్కలు వేసుకోవాలి. ఈ pulihoraki అల్లం ముక్కల వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. అల్లం ముక్కలు కూడా కొంచెం వేగాక మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఇవి వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత ఇంగువ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకున్నాక మనం ఉడకబెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలండి. చింతపండు ఉడికిందే కాబట్టి వీటితో పాటు ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. తర్వాత రైస్లో వేసుకుని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇంతే అండి ప్రసాదం pulihora. కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.